రాష్ట్రంలో మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో ఇస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందన్న అక్కసుతో వైసీపీ దానిపై దుష్ప్రచారం చేస్తుందని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం ఏలూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు గంటా ప్రసాదరావుతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బొలిశెట్టి మాట్లాడారు. రాష్ట్రంలో నిధుల కొరత ఉన్న రహదారుల నిర్మాణానికి 1000 కోట్లు మంజూరు చేయడం హర్షణీయమని అన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఇటీవల తాను అసెంబ్లీలో రోడ్లపై ప్రశ్నించినట్లు తెలియజేశారు. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి రాష్ట్రంలో రహదారుల నిర్మాణానికి 1000 కోట్లు, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో నేషనల్ హైవే కనెక్టివిటీకి 4 కోట్ల 90 లక్షలు, ఎర్రకాలువ అభివృద్ధికి మరో 3 కోట్లు మంజూరు చేయడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో రహదారులు అధ్వానంగా నరక కోపాలుగా ఉండేవన్నారు. తాజాగా మెడికల్ కళాశాలను పీపీపీ విధానం అమలు చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనే దురుద్దేశంతో వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. రోడ్లు, డ్రైన్లు నిర్మించిన కాంట్రాక్టర్లకు 400 కోట్లు పాత బిల్లులు చెల్లించినందుకు ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు బొలిశెట్టి పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి మెడికల్ కళాశాలలు తెచ్చారు సరే, వాటిని కట్టారా, పోలవరం పూర్తి చేశారా అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు ప్రజలు విని మరోసారి మోసపోయేందుకు సిద్ధంగా లేరన్నారు. వైసీపీ హయాంలో కల్తీ మద్యం ఏర్లై పారి జంగారెడ్డిగూడెంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు. గంటా ప్రసాదరావు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన 15 నెలల్లో కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపులు చేసినట్లు తెలిపారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు లేవనెత్తిన అనేక సమస్యలపై కూటమి ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకుంటుందని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా మంచి పాలన చేస్తుందని, ప్రజా సమస్యలపై చర్చించి వాటిని ప్రభుత్వం పరిష్కరిస్తుందని అన్నారు.
ఎక్కడా కూడా అర్థవంతమైన చర్చ జరిగిన పాపం లేదు. ఎప్పుడు చంద్రబాబు గారిని తిడతాం, లేకపోతే సభకి ఎందుకు వెళ్ళారో తెలియదు ఎమ్మెల్యేలు, అప్పుడున్న పరిస్థితి అది. మరి ఈరోజు జరిగిన విషయాలన్నీ కూడా ఏదైతే సభలో చర్చ జరిగిందో అన్నింటి మీద ఎర్రకాలం మీద చర్చ జరిగితే ఎర్రకాలం రిపేర్ చేసే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుని దాదాపుగా 3 కోట్ల రూపాయలని మాకు రిలీజ్ చేశారు. అదేవిధంగా తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీకి 4 కోట్ల 90 లక్షలతో మరి NH 16 ఏదైతే ఉందో దాని కనెక్షన్ రోడ్ని అభివృద్ధి చేసినందుకు ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకు ఇది మీరు చూసిన అన్నీ కూడా ఎన్ని రోజులైంది ఇవాళ అసెంబ్లీ జరిగి, ఇన్ని రోజుల్లో ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళ రాష్ట్రంలో ఎక్కడా కూడా నిధులు కొరతగా ఉన్నప్పుడు కూడా ఇవాళ ప్రభుత్వం ప్రజా సమస్యల పట్ల స్పందించిన తీరు కానీ ఈ కాలేజీలన్నీ కూడా మెడికల్ కాలేజీలని చేయలేమనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఏదో రకంగా ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో పీపీపీ మోడ్లో చేయాలని ఆలోచన చేస్తే అది ఎక్కడ అయిపోతే మళ్ళీ ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మంచి పేరు వస్తుంది అని చెప్పి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి ఆలోచన చేసి ఈరోజు అన్ని చోట్లకి తిరిగి ఈ కాలేజీలు నేను తెచ్చాను, ఇవన్నీ వీళ్ళు కూటమి ప్రభుత్వం అవ్వకుండా చూస్తుందని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము అడుగుతూ ఉన్నాం, మీరు తెచ్చారు చేశారని అడుగుతూ ఉన్నాం, శాంక్షన్ చేస్తారు పని చేస్తారని అడుగుతూ ఉన్నాం. మా కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రం అంతా విడుదల చేశారు. అందరి తరఫున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. టైంలో అమ్మిందే కల్తీ మద్యం. ఇప్పుడు ప్రభుత్వం నడిపినప్పుడు ఎవరో చేసిన దానికి దాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏం చేయలేదు. చిన్న చిన్న పొరపాట్లు పట్టుకున్నది మన అధికారులే కదా, పట్టుకున్నది ఈ ప్రభుత్వంలో అధికారులే కదా, ఇప్పుడున్న మంత్రులే కదా. ఇంక మీకు మీరేమన్నా మీరు మీ టైంలో ఏమన్నా మీరు అలాంటివి ఏమైనా చేశారా? జంగారెడ్డిగూడెంలో ఎన్ని ప్రాణాలు పోయినాయి అప్పుడు కూడా మీరు సమర్థించారు. కాబట్టి ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఖచ్చితంగా రెస్పాండ్ అయింది కాబట్టి దాని మీద విమర్శించే హక్కు మీకు లేదు. ఏదైతే తప్పు జరుగుతుందో తెలుసుకుని ఇవాళ ఈ ప్రభుత్వం ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే సందర్భం మీరు చూశారు. ఏదైతే సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని చంపేసి ఇంటికాడ పార్టీలు చేస్తే మీరు ఆ వ్యక్తిని కనీసం సస్పెండ్ చేయలేదు ఎమ్మెల్సీగా. మీరు ఇవాళ ఈ ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత లేదని మేము తెలియజేస్తాం. ఓటమికి కారణమైనటువంటి కొంతమంది జనసేన నాయకుల మీద కక్ష సాధింపు చర్యతో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఏమైనా బతకనివ్వని ఆ రోజే మాట్లాడి ఈరోజు ఒక భీమవరం నుంచి కిరాయి గ్యాంగ్ని పిలిపించి మాట్లాడి తెలిసి అది ఎస్పీ గారు చెప్పడం జరిగింది. దాని మీద పోలీసులు కూడా నివేదిక తీసుకున్నారు. దాన్నే మనం తెలియజేసాం.
ఏర్పడిన తర్వాత ఈ 15 నెలల్లో 2 సార్లు కాంట్రాక్టులకి, రోడ్లు వేసిన కాంట్రాక్టులకు కానీ, డ్రైన్లు కట్టిన కాంట్రాక్టులకు కానీ బిల్లులు చెల్లించడం జరిగింది. దీనికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే దసరా ముందు రోజున, దసరాకి 2 రోజుల ముందు 5 లక్షల రూపాయలు లోపున్న బిల్స్ అన్నీ కూడా స్టేట్ అంతా అందరి కాంట్రాక్టులు కూడా చెల్లించడం జరిగింది. అలానే ఈ 15 నెలల్లో ఇది రెండోసారి రోడ్లకి డబ్బులు ఇవ్వటం అంటే అది చిన్న విషయం కాదు. అసెంబ్లీలో ప్రతిపక్షం లేకపోయినా కూడా స్వపక్షమే ప్రతిపక్షంగా ఏర్పడి కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలనే మంత్రుల్ని ప్రశ్నించి అసెంబ్లీ అయిన 10 రోజుల లోపే 1000 కోట్లు మళ్ళీ రోడ్లకి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. అలానే ఈ కూటమి ప్రభుత్వం అటు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండుని రెండు కళ్ళలా భావించి రెండు బ్యాలెన్స్ చేసుకుని వెళ్తా ఉన్న ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, యువ నాయకుడు లోకేష్ గారికి, అట్లనే మనకి ప్రతి విషయంలో కూటమికి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నందుకు మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇలానే ఇంకా రాబోయే 3.5 సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వం మరిన్ని మంచి పని చేయాలని చెప్పి మీడియా మిత్రులందరి ద్వారా.